Hello my dear political viewers, I am Vishwanath political review. ఈ మధ్య ఫేస్బుక్లో కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్లో viral అవుతున్న ఒక స్టోరీ అంటే కథనం మీకు చెప్పాల్సిందే. ఎందుకంటే ఎవరో షేర్ చేస్తే ఇంకెవరో షేర్ చేస్తే అలా అలా నా దగ్గరకు వచ్చింది. అందరికీ తెలిసిందైనా మరొకసారి మనం చెప్పుకుందాం, నవ్వుకుందాం సరదాగా మాత్రమే. కావమ్మ మొగుడు అంటే కామోసు అనుకున్నాను, అదే అండి కథ పేరు. సరదాగా చదవండి, లేకపోతే సరదాగా వినండి. దివంగత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్య శాసనసభలో గాని మండలిలో గాని ఎంత క్లిష్ట సమస్యపైన మాట్లాడుతున్నా తనదైన హాస్యం జత చేసేవారు. ఒకసారి మండలిలో సీఎం ఎన్టీ రామారావు గురించి మాట్లాడుతూ, మిమ్మల్ని చూస్తే నాకు కావమ్మ మొగుడు కథ గుర్తుకొస్తుందండి అన్నారు. చెప్పాల్సిన పని లేదు, విఖ్యాత నట సార్వభౌముడు కళాకారుడు కదా ఎన్టీఆర్ స్పందిస్తూ, నా కథలంటే చాలా ఇష్టం, చెప్పండి బ్రదరు అన్నారు. రోసయ్య చెప్పిన కథ సంక్షిప్తంగా ఇదే అంట. ఒక ఊళ్ళో వైశ్య దంపతులు తమ కూతురికి 8 ఏళ్లు రాగానే వివాహం చేశారట. తర్వాత అల్లుడు వచ్చి, మీ అమ్మాయిని కాపురాన్ని తీసుకువెళ్ళటానికి ఇంకా 2-3 ఏళ్లు పడుతుంది, నేను దేశాటన చేసి వ్యాపారంలో డబ్బు అనుభవం గడించి ఆ తర్వాత వస్తాను, మీ పిల్లను నా భార్యని తీసుకెళ్తాను అన్నాడట. అత్తమామలు దాంతో సంతోషంగా సరే అన్నారు. మొత్తం మీద మా అల్లుడు ప్రయోజకుడిగా ఆలోచిస్తున్నాడని మురిసిపోయారు కూడా. అట్లే వెళ్ళిరాయనాయన, జాగ్రత్తగా శుభంగా వెళ్ళి లాభంగా రా అని దీవించి పంపించారు. 2 ఏళ్లు 4 ఏళ్లైనా అల్లుడు రాలేదు. అత్తమామలు ఆందోళన చెందసాగారు. ఇలా ఉండగా ఒకరోజు ఉదయం అమ్మలక్కలు మంచినీళ్ళ కోసం బావి దగ్గరికి వెళ్లారు. అక్కడ ఒక యువకుడు కాషాయ బట్టలు కట్టుకుని కనిపించాడట ఈ అమ్మలక్కలకి. అతను చూసి ఒక స్త్రీ, కావమ్మ మొగుళ్లా ఉన్నాడేంటే? మిగిలిన వారు కూడా అవునవునవును, ఇతను అంతా కావమ్మ మొగుళ్లాగే ఉన్నాడు, కావ మొగుడే ఏమిటి, కావమ్మ మొగుడే అంటూ వారందరూ కలిసి కావమ్మ తల్లిదండ్రులకు కబురు పంపించారు. వారు పరుగున వచ్చి ఇంటికి తీసుకెళ్లారు ఆ మనిషిని. స్నానం చేయించి కొత్త బట్టలు కట్టించి విందు భోజనం పెట్టి అమ్మాయితో శోభనం జరిపించారు. ఇక తమాషా చూడండి, నెల రోజులు గడిచిన తర్వాత అసలు భర్త రానే వచ్చాడు. కంగుతిని ఎందుకు ఇలా చేశారని నిలదీశాడు. అత్తగారు వెళ్ళి ఆ దొంగవాడిని అదే మాట అడిగింది. అందుకు అతడు, కామమొగుడంటే కామోసు అనుకున్నానండి, కాదంటే నా కాషాయ బట్టలు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అని నింపాదిగా చెప్పాడట. ఇక కక్కాలేక మింగలేక ఆ అత్త మామగారు ఏమి చెప్పాలో తెలియక వారికి వచ్చిన ఇబ్బంది అది అంటూ, మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది అన్నాడట. అందులో రోసయ్య చెప్పిన కథ విని ఎన్టీఆర్తో సహా సభ్యులందరూ నవ్వారు. తర్వాత ఎన్టీఆర్ తేరుకొని, నాకు కావమ్మ మొగుడికి సంబంధం ఏమిటి రోసయ్య గారు అని అడిగారట.
ఓ, అది కదా మీ సందేహము, చెప్తా వినండి. మీరేమో విశ్వవిఖ్యాత నట సార్వభౌములు, సినిమాల్లో డబ్బు కీర్తి ఆర్జించారు. అక్కడితో ఊరుకా ఉన్నారా? 60 ఏళ్లు దాటాక రాజకీయాల్లోకి వచ్చారు. నటనలో ఉన్న అనుభవం పరిపాలనలో లేనందువలన అభివృద్ధి కుంటుపడింది. రాష్ట్ర చరిత్రలో మొదటిసారి నెగిటివ్ రోలు రికార్డ్ అయింది. ధరలు పెరుగుతున్నాయి, విద్యుత్ ఉత్పత్తి తగ్గింది, పరిశ్రమలు మూతపడుతున్నాయి. దీని ఫలితం ప్రజలపై పడటానికి సంవత్సరం పడుతుంది. అప్పుడు వాడు మిమ్మల్ని ప్రశ్నిస్తారు. మీరు నాకేం తెలుసు, మీరంతా ముఖ్యమంత్రి అంటే కామోసు అనుకున్నాను, కాదంటే చెప్పండి, మళ్ళీ సినిమాలకు వెళ్ళిపోతాను అంటారు అని ముక్తాయించాడు రోసయ్య. ఇక చెప్పేదే ఉంది, రోసయ్య కథలకి శాసనసభ్యులంతా కూడా గొల్లుమని నవ్వారు. ఎంత నిభాయించుకున్నా కూడా ఎన్టీ రామారావు కూడా కళాప్రియుడు కదా, ఆయన కూడా పక్కున నవ్వుకున్నారు. ఎవరినైనా బోల్తా కొట్టించగల నేర్పరితనం రోసయ్యకు ఉంది కదా, దానితో అందరూ పక్కా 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 నవ్వుకుంటా ఉంటే అందరూ ఇదేంటిది, ఆ రోసయ్యకు కావమ్మకు ఎన్టీఆర్కు ఏమిటి సంబంధం అంటే, అదేనండి సినిమాలో చేయాలనుకుంటే చేస్తారు, రాజకీయాలకు రావాలంటే వస్తారు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మా ముఖ్యమంత్రి అనుకుంటారు, సినిమాల్లోకి వెళ్ళినప్పుడు మా ఎన్టీఆర్ విశ్వనట సార్వభౌముడు కామోసు అనుకుంటారు అన్నట్టుగా రోసయ్య చెప్పడంతో మళ్ళీ ఒకసారి అసెంబ్లీ హాల్ మొత్తం దద్దరిల్లిందట. దానికే ఒక సందర్భంలో ఇంకొక చోట ఇంకొక జోక్ కూడా చెప్పేవారు రోసయ్య గురించి. మాజీ ప్రధాని పివి నరసింహారావు రోసయ్య నంద్యాలలో ఒక సభలో ప్రసంగిస్తున్నారట. సభానంతరం వెళుతున్నప్పుడు నరసింహారావు, ఏమయ్యా రోసయ్య, జనం నీ ప్రసంగం చప్పట్లు కొట్టి ఎల్ల వేస్తూ విన్నారు, కానీ నేను ప్రసంగిస్తుంటే స్తబ్దుగా ఉండిపోయారు, ఏమిటి కారణం? దీనికి రోసయ్య బదులిస్తూ, అయ్యా మీ ప్రసంగం ఎంఎస్ సుబ్బలక్ష్మి పాట కచేరీలా ఉంటుంది, మరి నా ప్రసంగం ఎల్లారి ఈశ్వరి పాటలాగా ఉంటుంది అని చెప్పి పివిని నవ్వించారట. అదే ఆయన విలక్షణ వ్యక్తిత్వం. అందుకే ఒకసారి అంటారు, లెక్కలు చెప్పే మాస్టరు ఒకటో క్లాస్కి రెండో క్లాస్కు లెక్కలు చెప్పలేరయ్యా. అదే విధంగా నటనా లోతులు తెలిసినటువంటి మహానటుడు ఎన్టీ రామారావు పరిపాలనలో చిన్నపిల్లవారితో సమానమని చెప్పడానికి అది ఉదాహరణగా రోసయ్య గారు ఉదహరించారు. అంతే తప్ప ఇది కామెడీగా తీసుకోవాల్సింది. అప్పటి అసెంబ్లీలో నాయకులు వాళ్ళ యొక్క హాస్యప్రియత్వానికి తెలియజేసే సంఘటన తప్ప ఎవరి మనోభావాలను దెబ్బతీసే ఉద్దేశం కాదు ఈ కథలో. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్లయితే మా political review సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.